ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో పాఠశాలలకు రేపటి నుండి వేసవి సెలవులను ప్రకటించినట్లు మండల విద్యాశాఖ అధికారులు తెలిపారు. 2024-25 విద్యా సంవత్సరానికి గాను పాఠశాలలకు రేపటి నుండి వేసవి సెలవులు ప్రకటించారు. ఏప్రిల్ 23న అనగా ఈరోజు ఆఖరి రోజున పాఠశాలలు నిర్వహించారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్రా వెంకటరత్నం మాట్లాడుతూ మండల పరిధిలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్ పాఠశాలలకు రేపటి నుండి వేసవి సెలవులను ప్రకటించినట్లు తెలిపారు. జూన్ 12వ తేదీన తిరిగి విద్యార్థిని విద్యార్థులు పాఠశాలలకు రావాలని తెలిపారు. ప్రభుత్వ ఉపాధ్యాయులు జూన్ 5వ తేదీ నుండి విద్యార్థులను పాఠశాలలో చేర్పించుకునే కార్యక్రమానికి పాఠశాలలకు హాజరు కావాలన్నారు. ఈ నెల 26వ తేదీ వరకు కూడా స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని ఉపాధ్యాయులు నిర్వహించి వారి పరిధిలోని అంగన్వాడీ పాఠశాలల్లోని పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించుకోవాలని, అలాగే ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు అన్ని గ్రామాలలో తిరిగి ప్రభుత్వ పాఠశాలలకు విద్యార్థులు చేరేలా కృషి చేయాలని కోరారు. ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి ప్రతి ఒక్క ఉపాధ్యాయులు కృషి చేయాలని కోరారు. మరోవైపు నేటి నుండి గల వేసవి సెలవులు కావడంతో విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు.